ఆకాశమందున్నవి, భూమి యందున్నవి, దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని, అవి సింహాసనములైనను ప్రభ
ఆ, యా, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రభుత్వములైనను.
ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను.
ఆ, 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 చూసారా? నేను ఇక్కడ పెట్టే ప్రతి మాట లాస్ట్లో ఉండిద్ది, ఫస్ట్లో ఉండదు. దయచేసి మీరు అనుకోవద్దు, ఏంటి ఇక్కడ మాట ఏంటి ఫస్ట్లో లేదని మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఇది నాకు ఇంపార్టెంట్ అయిన మాటల వరకే నేను ఫోన్లో ఉంచుకుంటాను. ఎందుకంటే వాక్యం చదివేస్తాం కాబట్టి అర్థమైద్దని మీకు చెబుతున్నాను. ఇక్కడ చూడండి ఏమంటున్నాడు ఇక్కడ, సర్వము ఆయన ద్వారాను ఆయన కొరకు సృజించబడ్డాయి అంట.
సర్వమును ఆయన యందు.
నేను ఇందాక ఏం చెప్పాను? దేవుడు మహింపరిచేవారుగా ఉండాలి. ఎందుకంటే దేవుడు మహింపరిచేవాడికి సదాకాలము ఆయన తోడై ఉండునని లేఖన భాగంలో మనం చదువుకున్నాం. కనుక ఈ సర్వము కూడా దేవుణ్ణి సృజిస్తున్నాయి, అంటే ఘనపరుస్తూ ఉన్నాయి, దేవుడిని మహింపరుస్తూ ఉన్నాయి, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాయి, దేవుడి కొరకు అవి పాకులాడుతూ ఉన్నాయి. కానీ మనము ఏమి కలిగి ఉన్నామనేది దేవుడి యొక్క లేఖన భాగంలో మనం తెలుసుకోవాలి. మన దేవుడు మహింపరిచే వారుగా ఉన్నామా? దేవుని మనం కనపరిచే వారుగా ఉన్నామా? దేవుడు మనం స్తుతించే వారుగా ఉన్నామా? దేవుడి పట్ల మనకు కలిగిన విధేయత ఏంటనేది మనం తెలుసుకోవాలి. ప్రముఖంగా మనుషులైన మానవులు దేవుని మహింపరచాలంటే మనం ఏమేమి చేయాలి అమ్మా? మనుషులమైన మనము దేవుని మహింపరచాలంటే మనం ఏం చేయాలి అనే విషయాల మీద కొన్ని మాటలు నేను కుదించుకుంటూ వెళ్తున్నాను. చాలా సబ్జెక్ట్ చాలా పెద్దది. చూడండి, కీర్తన గ్రంథము తొంభై రెండు ఎనిమిది. కీర్తన గ్రంథము తొంభై రెండో అధ్యాయము ఎనిమిదో వచనం.
తొంభై రెండు
ఆ అందులోని రెండు మాటలు చూపించి మనం ముందుకెళ్దాం.
యెహోవా నీవే నిత్యము
యెహోవా నీవే నిత్యము మహోన్నతుడుగా నుందువు.
మహోన్నతుడవుగా ఉందువు. నీ
దేవుని గణపరచాలంటే ముందు ఈ మాట మన నోటి నుండి పలకాలి. ఏం పలకాలంటే, యెహోవా నీవే నిత్యము మహోన్నతుడా నుందువు.
మహోన్నతుడు మహోన్నతుడు.
ఆ ఆ ఆ
నీ శత్రువులు యెహోవా నీ శత్రువులను నశింపజేయును.
ఆ చూడండి, ఇక్కడ దేవుడు తన శత్రువులని నశింపజేస్తాడంట.
నీ
మనకి అనేకమైన శత్రువులు ఉంటారు, మనుషులు ఉంటారు, బంధువులు ఉంటారు, మనతో పాటు సావాసం చేసేవారు ఉంటారు, అనేక మంది మనకు శత్రువులు ఉంటారు. ఈ శత్రువులు ఈ లోకములో ఉంటారు, కానీ ఈ లోకములో ఆ లోకములో ఒకే ఒక వ్యక్తి శత్రువుగా ఉన్నాడు.
అపవాది.
హల్లెలూయా, దేవుడి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఈ బంధువులు మన తెలిసిన వారు అవ్వచ్చు, మన బంధువులు అవ్వచ్చు, మన స్నేహితులు అవ్వచ్చు, మనల్ని కుంగదీయటానికి, మనల్ని చెడగొట్టడానికి, మన కుటుంబం నాశనం చేయడానికి వారు మన పక్షాన్ని ఇక్కడ ఉండొచ్చు. కానీ ఈ లోకములోను పై లోకములోను మనకు ఒక శత్రువు ఉన్నాడు, అతనే అపవాది. హల్లెలూయా.
ఈ అపవాది ఏం చేస్తూ ఉంటాడంటే మనుషులని దేవుని మహిమపరచబడటానికి ఇష్టముగా కలగజేయడు. దేవుణ్ణి ఘనపరచడానికి వారిని ప్రేరేపణ కలగనీయకుండా చేస్తాడు. ఈ అపవాది యొక్క ఆలోచన ఏంటంటే దేవుణ్ణి మహిమపరచబడకూడదు అనేది అంశం వాడి. దేవుణ్ణి ఘనపరిస్తే ఈ బిడ్డలు ఏడ బాగుపడతారో, దేవుణ్ణి ఆరాధిస్తే దేవుడు వీరికి దీవెనలు ఇస్తాడేమో అని యొక్క ఆలోచనతో దేవుని ఘనపరచకుండా అపవాది మనల్ని పట్టుకుంటూ ఉంటాడు. హల్లెలూయా. దేవుడు మన పట్టుకొని ఉన్నాడు కనుక ఆ దేవుడు పట్టుకున్న విధానమును మనం విడిచిపెట్టేవారుగా ఉండకూడదు. మనం ఏదో విడిచిపెట్టేవారుగా ఉండకూడదు. కారణం ఏంటంటే దేవుడి యొక్క స్వభావము మనల్ని మహిమపరచుకోవడానికి ఉంచుకున్నాడు, మనల్ని ఘనపరచడం కోసం ఉంచుకున్నాడు, మనల్ని అనేక చోట్ల నిలబెట్టడం కోసం ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే మహిమపరచబడలేకపోతున్నాం దేవుణ్ణి. కారణం ఏంటి? ఈ అపవాదే. ఈ అపవాది ఏం చేస్తాడంటే దేవుణ్ణి ఆరాధించడానికి టయాన్ని ఇయ్యడు, దేవుని ఘనపరచడానికి టైం ఇయ్యడు, ఎన్నో విధాలుగా మనల్ని దూరం పెడుతూ ఉంటాడు. కానీ ఇక్కడ చూడండి, అదే తొంభై ఏడో కీర్తన తొమ్మిదో వచనంలో కూడా ఒక మాట రాయబడి ఉంది.
ఏలయనగా యెహోవా, భూమంతటికి పైగా నీవు మహోన్నతుడవై ఉన్నావు.
ఆ ఆ ఆ ఆ
సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఉన్నతము పొంది ఉన్నావు.
ఆ ఆ ఆ దేవుడు ఇక్కడ ఎలా ఉన్నాడంటే అత్యంతకమైన ఉన్నత స్థానంలో ఉన్నాడు. భూమి మీద సమస్త జనులు దేవుడు తెలిసిన వారైనా తెలియని వారైనా ఒక్కడే. జంతువులకైనా పక్షులకైనా మొక్కలకైనా ఎవరికైనా దేవుడు ఒక్కడే. ఇది ఏ గ్రంథంలో ఉంది, దీన్ని చూస్తా తప్పగా పాటించాల్సింది. Don't worry, ఇందులో ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే క్రీస్తును మహిమపరచండి. యేసు ప్రభు మన కోసం వచ్చాడు, మన కొరకు ప్రాణం పెట్టాడని మనం నమ్ముతున్నాం, అవునా కదా? నమ్మటం వల్లే కదా రక్షణ తీసుకుంది. రక్షణ అంటే చాలా మంది అనుకుంటే అది మతం కాదంట, మార్గం. అందుకనే దేవుడు అంటున్నాడు పరిశుద్ధ గ్రంథంలో, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమై ఉన్నాను అంటున్నాడు.
నేనే సత్యము, నేనే జీవము. నా ద్వారా తండ్రి
ఆయన ద్వారా తప్ప ఎవరు తన తండ్రి వద్దకు చేరలేరు అంటున్నారు.
ప్రవేశింపలేరు.
ఎందుకంటే మనుష్యుడు తండ్రి వద్దకు చేరాలంటే, ఒక కుటుంబం ఏర్పడబడాలంటే, ఇప్పుడు సపోజు ఒక తల్లి ఉందనుకోండి, ఆ తల్లికి ఇద్దరు కుమారులు అనుకుందాం. ఆ ఇద్దరు కుమారులు ఏమంటారు? పలాని నాగేశ్వరరావు గారి పిల్లగాళ్ళు లేదా పలాని వారి పిల్లగాళ్ళు అని చెప్పుకుంటాం.
మరి మరి దేవుడి పిల్లలు అని ఎలా చెప్పుకోవాలి? ఎలా చెప్పుకుని నమ్ముకోవాలమ్మా? మన దేవుడి పిల్లలం కదా, మన దేవుడి పిల్లలమేనా? మరి ఎలా చెప్పుకోవాలి మనం?
ఆయన మహిమని కనపరచాలి.
దేవుడి పిల్లలమని మనం ఎలా చెప్పుకోవాలి? చెప్పాలి. మీకు తెలిసింది చెప్పండి, నేను తెలిసింది నేను చెబుతాను, మీ ఆలోచన చెప్పండి. మన దేవుడి పిల్లలమని ఎలా చెప్పుకోవాలి? రక్షణ పొందుకుంటే దేవుడి పిల్లలు అవుతామా? రెండు, ప్రతి ఆదివారం చర్చికి వస్తే దేవుడి పిల్లలు అవుతామా? మూడు, ఉపవాసాలు ఉంటే దేవుడి పిల్లలు అవుతామా? నాలుగు, మన దేవుడి దృష్టిలో అనేకమైన కార్యాలు చేస్తే దేవుడి పిల్లలు అవుతామా? ఐదు, మనం అనేక మందిని ప్రేమించడం వల్ల దేవుడి పిల్లలు అవుతామా? ఆరు, చెప్పాలి. మీరు చెప్పట్లేదు కానీ నేను టగటగా చెబుతున్నాను, మీరు చెప్పాలి,
వాళ్ళు అడగండి, మీరు చెప్పండి.
చెప్పాలి.
ఆయన చెప్పిన మార్గంలో నడిచి ఆయన స్తుతించాలి.
ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా?
స్తుతించాలి.
యేసు ప్రభు దేవుడి పిల్లలంటే ఆయన స్వభావం కలిగి ఉండాలి, ఆయన స్వభావము కలిగి ఉండాలి. ఆయన స్వభావంలో మనం ఏమాత్రం కలిగి ఉండలేము, ఎవరు కలిగి ఉండలేరు, అది వాస్తవం. ఎందుకంటే యేసు ప్రభు మానవుడికి ఈ లోకానికి వచ్చినప్పుడు సమస్తాన్ని తగ్గించుకున్నాడు, సమస్తాన్ని తండ్రి కనపరుచుకుంటూ వచ్చాడు. మనం కూడా దేవుడి పిల్లలైన మనము మనం కూడా దేవుణ్ణి గణపరిచేవారుగా ఉండాలి, మహిమపరిచేవారుగా ఉండాలి. మనం మనం తగ్గించుకోవాలి. ఎందులో తగ్గించుకోవాలంటే చాలా విషయాల్లో తగ్గించుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే నిన్న నేనేం చెప్పాను మీకు, మనకి ఈ లోకంలో ఉన్న బంధువులు కన్నా ఈ లోకము ఆ లోకంలో ఒక అపవాది ఉన్నాడు, ఆడే శత్రువు. వాడిని జయించాలి. వాడిని జయించగలిగితే దేవుడి పిల్లలుగా మనం ఎప్పుడూ వెనకను గనుగేయకుండా ముందుకు నడిచేవారుగా ఉంటాం. ఇది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుడు అపవాదిని జయించమన్నాడు, అంతేనా? ఇక అని చెప్పాడా? అమ్మా మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకు కలిగి ప్రార్థన చేయమన్నాడు. శోధన ఎలా వచ్చింది?
మనకు తెలియకుండా వస్తుందన్న.
సైతాను.
ఏదో ఒక రూపేణ.
ఏదో విధంగా, అవి ఏదో విధంగా, అది ఏ విధంగా అవ్వచ్చు, రోగం అవ్వచ్చు, అప్పులు అవ్వచ్చు, మాట అవ్వచ్చు, లేకపోతే చికాకులు అవ్వచ్చు, ఎన్నో విధాలుగా శోధన వస్తూనే ఉండిద్ది. కానీ దాని నుండి తప్పించబడాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థించాలి. ప్రార్థిస్తే దేవుడు మనల్ని మహిమపరుస్తాడు. ఎందుకంటే ప్రార్థనలో మనం అడుగుతున్నాం ఆయన్ని, ప్రభువా నా యొక్క శోధన బట్టి నేను ప్రార్థిస్తున్నానయ్యా, ఈ శోధన నుండి తప్పించే మార్గం నువ్వు తప్ప నాకు అవకాశం లేదు, నా శక్తి చేత కాదు, నా బలము చేత కాదని దేవుడి యొక్క లేఖనం చెప్పబడుతుంది. మనం ఏంటంటే అడగడం వరకే మనంతు, కార్యం జరగటం ఆయన వంతు, మన వంతు కాదు. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే యేసుక్రీస్తు మహిమపరచబడాలంటే మన స్తుతియు మరి ఆరాధన జరిగిస్తూ ఉండాలి.
స్తుతి ఆరాధన జరిగిస్తూ ఉండాలి. ఆదివారం ఒక్క రోజే కాదు, మిగతా రోజులు కూడా స్తుతించవచ్చు. ఆదివారమే మనకు శ్రేష్టమైన ఆదివారం కాదు, శ్రేష్టమైందే పండగ రోజు కాదు, శ్రేష్టమైందే మన విందు వినోదాలు కాదు. ప్రతిరోజు పండగే మనకి. దేవుడు ఎరిగిన ప్రతి కుమారుడైనా కుమార్తె అయినా ఎప్పుడైతే రక్షణ తీసుకున్నావో ఆ రోజు నుండి నీ మరణం వరకు ప్రతిరోజు నీకు పండగే. నాకు తెలిసిన వరకు పండగే. ఎందుకంటే మన దేవుడిలో పుట్టిన పిల్లలం, దేవుళ్ళో రక్షణ తీసుకున్న పిల్లలం, మన ప్రతిరోజు పండగే. కానీ మనం ఏంటంటే అపవాదిని ఎదిరించడం చేతగాక, అపవాది తంత్రాలు ఎదుర్కోవడం మనకు చేతగాక, అనేక విషయాలు శోధనలో మనం తప్పించుకునేది ఎలాగో మనకు తెలియక మన కుటుంబాలు మనకు నాశనం అయిపోతున్నాయి. దేవుని స్తుతించలేకపోతున్నాం, దేవుని మహింపరచలేకపోతున్నాం, దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నాం. కారణం ఏంటంటే ఏ మనిషి యొక్క ఆలోచన అపవాది మారుస్తూ ఉండిద్ది అన్నమాట. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే ఆ పేతురు గ్రంథంలో మనం చదివినప్పుడు ఏమన్నాడంటే, దేవుడు అనుగ్రహించు సామర్థ్యము కొలది చేయవలెను, ఇందువలన దేవుడు అన్నిటిలోనూ యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును. యుగ యుగములు మహిమయు ప్రభావములు ఆయనకుండెను.
మహిమయు ప్రభావము ఆయనకు ఉండును.
ఎవరికి ఉండాలి? యుగ యుగములు ఆయనకి మనకు ఉన్నాయి. మహిమ ప్రభావములు యుగ యుగములు అంటే మన మరణం అంతవరకు మనకు అవి ఉన్నాయి. కానీ వాటి నుండి వైదొలిగే వారుగా ఉన్నాం, వాటి నుండి బయటకు వచ్చేవారుగా ఉన్నాం. కారణం ఏంటంటే ఈ యొక్క ఆలోచన. ఈ ఆలోచన ఏం చేస్తామంటే మనిషిని పక్కదారి పట్టిస్తూ ఉంటాయి. దేవుని స్తుతించలేము, దేవుని ఆరాధించలేము, దేవుడితో ప్రార్థన చేయలేము, దేవుడితో కాసేపు గడపలేము. ఎన్నో విషయాలలో మనం పక్క తొలగేవారుగా ఉంటాం. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే ఆయన మహింపరిచేవారుగా ఉండాలి. ఆయన మహింపరచాలంటే మనం స్తుతియు మరి ఆరాధన చేసేవారుగా ఉండాలి. మూడోది, ఆయన అత్యధికంగా అంటే ఎక్కువగా ప్రేమించేవారుగా ఉండాలి. ఎక్కువగా ప్రేమించాలి. ఒక ఆవిడ ఇదే అన్న, అమ్మ దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించమ్మా అన్న. అదేంటయ్యా, నా కొడుకు అంటే ఇష్టం, నా కూతురు అంటే ఇష్టం, నా భర్త అంటే ఇష్టం అంది. దేవుడి మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
అంటే ఎందుకు వీళ్ళ మీద ప్రేమ ఎక్కువ ఉంది నీకు?
చెప్పాలి.
మానవ సంబంధం,
మానవ సంబంధం కాదు, పేగు సంబంధం.
రక్త సంబంధం,
పేగు సంబంధం, మానవ సంబంధం కాదు, పేగు సంబంధం. పేగు సంబంధం అనేది ప్రే ప్రేమ ఎక్కువైపోయింది అన్నమాట. మరి నీ యొక్క పేగు సంబంధం విషయమై నువ్వేం కష్టపడ్డావు? మా అయితే తొమ్మిది నెలలు మోసి ఉంటావు అమ్మా, అంతేనా? ఎవరైనా అంతేలే, నాకు తెలిసి. మా అయితే ఇంకొక నెల ఎక్స్ట్రా అవ్వచ్చేమో, లేకపోతే ఒక రెండు నెలలు వేసుకుందాం. సరే, ఉదా ఉదాహరణకు ఒక పదిహేను నెలలు మోసామనుకుందాం. ఉదాహరణకి అసలు ఉండదు, మీకు చెప్పడం అర్థం అవడం కోసం చెబుతున్నా. పదిహేను నెలలు మనం మోసాం. పదిహేను నెలలు మోసేపాటికి మనం ఏం చేస్తున్నాం? ఆ ప్రేమ చంపుకోలేకపోతాం. ఎందుకంటే ఆ మోసాలు మోసి కన్నబిడ్డ మీద ప్రేమ ఎవరు చంపుకోలేరు, చంపుకోలేకపోతున్నాం. ఎందుకని? ఇది ప్రేగు బంధం, ఇది పేగు బంధం. మరి రక్త సంబంధం ఎలా ఉండిద్దండి? రక్త సంబంధం ఎలా ఉండిద్ది? పేగు బంధం వేరు, రక్త సంబంధం వేరు అమ్మ, అవునా కదా?
అవును.
వేరా కాదా? పోలిక ఒకటైనా నాకు పోలిక అంటే ఇప్పుడు మనిషి ఉన్నాడు, మనిషిలో మూడు ఉన్నాయి
రక్త సంబంధం పేరు బంధం అనుకో ఏముండదు.
అమ్మ. మనిషిలో మూడు ఉన్నాయి, శరీరము, ఆత్మ, జీవం, మూడు ఉన్నాయి. అలాగే పేగు సంబంధం వేరు, రక్త సంబంధం వేరు. మనం రక్తంలో కొనబడ్డాం. ఆ రక్త సంబంధం ముందు ఈ పేగు సంబంధం గట్టిదా అంటే మీకు అర్థం అవడం కోసం చెప్పాను,
గట్టిది కాదు.
గట్టిదా? అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే అత్యంతంగా దేవుణ్ణి ఇష్టపడాలి, ప్రేమించాలి. ఆయన ప్రేమించకపోతే, నాకు డబ్బు అంటే ఇష్టం అనుకుందాం, మాట వరుస, నాకు డబ్బు అంటే ఇష్టం అనుకున్నా, డబ్బే ఇష్టపడితే పరలోకం వెళ్తానా? బిల్డింగ్ అంటే ఇష్టం, బిల్డింగ్ ఉంటే పరలోకం వెళ్తానా? రాజకీయంగా నాకు ఇష్టం, నేను ఒక సీఎం గానో మంత్రి గానో లేకపోతే ఒక వంద స్థాయిలో ప్రధానమంత్రిగా ఉన్నాను అనుకో, పరలోకం వెళ్తానా అమ్మా? వెళ్ళం. కారణం ఏంటంటే మనము దేవుణ్ణి ఎక్కువగా ఇష్టపడాలి. అవన్న మాటకు నేను అన్నా, అమ్మా నువ్వు మరి ఎంత ఇష్టపడుతున్నావు కదా, మరి దేవుడు ఏమన్నా కొద్దిగా నీ మీద కొద్దిగా చూపు తప్పిస్తే నీ పరిస్థితి ఏంటి అన్నా. ఏమనలా నేను, నేను ఎందుకంటే ఎక్కువ శాతం మొహమాట లేకుండా మాట్లాడే వ్యక్తిని నేను. దేవుడు కొద్దిగా నీకెళ్ళి చూడటం మానేస్తే ఏం చేస్తావమ్మా అన్న. దేవుడు నాకెందుకు చూడకుండా ఉంటాడు, దేవుడు చూస్తూనే ఉంటాడు. సరే, ఎందుకో దేవుడు కొద్దిగా ఆ ప్రేరేపణ వచ్చిందమ్మా, రెండు వేల ఇరవై మూడులో కొద్దిగా నీకెళ్ళి చూడడాన్ని అనిపిస్తుంది నాకు అన్నాను. రెండు వేల ఇరవై మూడులో జరిగిన సంఘటన అంతే, ఒకటే అన్నా, ఎందుకో చూడటం అనుకుంటా దేవుడు అన్న అనిపించింది, మాట వచ్చేసింది అంతే. రెండు వేల ఇరవై మూడు మొత్తం కష్టాలే కష్టాలు కుమారుడు.
కష్టాలు, భార్య వదిలిపెట్టింది, బిడ్డలు ప్రేమించడం లేదు, తల్లి దగ్గరికి పోవటం లేదు, బిజినెస్ లాస్ వచ్చింది, అన్నీ లాస్ వచ్చేసాయి. ఏమైందేమో, ప్రార్థన తక్కువైంది, ప్రార్థన తక్కువైంది. ఆ శోధన వచ్చేది కనిపెట్టలా. ఒక దైవజనుడు చెప్పాడంటే దాని కొరకు ప్రార్థన చేయాలి. అది నేనే కాదు, నాకెవరు చెప్పినా నేను ప్రార్థన చేసుకుంటా. ఎందుకంటే పెద్దవారు ఉన్నారు, గనులు ఉన్నారు, నాకన్నా పెద్ద చదువులు ఉన్నవారు ఉన్నారు, వాక్యాన్ని లోతుగా మా బయలుపరిచి చెప్పేవారు ఉంటారు, చాలా ఉంటారు. కానీ మనం ఏం చేయాలంటే ప్రతిదీ తూసా తప్పగా ఆలకించాలి. రెండు వేల ఇరవై మూడులో ఎందుకో దేవుడు చూడాలనిపించట్లేదమ్మా నీ మీద, కొద్దిగా చూసుకో అమ్మా అన్న అంతే. మాట ఎలా భార్య చిన్న గొడవతో పుట్టింటికి వెళ్ళిపోయింది. పిల్లగాడేడా పిల్లాడా వెళ్ళిపోయారు. ఏడో తరగతి చదువుతున్నారు వాళ్ళు. అక్కడ చదువు లేదు, ఇక్కడ చదువు లేదు, అయిపోయింది. కొడుకు ఏం చేసిండు అప్పుడు?